భద్రాచలం వద్ద గోదావరి పోటెత్తుతోంది. ఉదయం 10 గంటలకు 25 అడుగులకి గోదావరి నీటి మట్టం చేరుకుంది. సాయంత్రానికి మరో 6 అడుగులు పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు పొంగి గోదావరిలోకి భారీగా వర్షపు నీరు వచ్చి చేరుతుంది. ఇక భారీ వరదల కారణంగా రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. నిన్న ఉదయం నుంచి పడుతున్న వర్షాలతో పలు గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
రమణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద అయితే గోదావరి పోటెత్తుతుంది వరద నీరు. ఉదయం 10 గంటల నుంచి కూడా 25 అడుగులకు చేరుకుంది గోదావరి నీటిమట్టం. సాయంత్రం వరకు కూడా మరో 6 అడుగులు పెరిగే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు అధికారులు. ఇప్పటికే తెలంగాణతో పాటు ఎగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో ఎక్కువగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారీగా వరద నీరు అంతా కూడా గోదావరిలో చేరుతుంది. ఏజెన్సీ గ్రామాల్లోని వాగులు, వంకలు కూడా పొంగి ప్రవహిస్తుండటంతో ఆయా ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. ఇప్పటికే భారీ వరదల కారణంగా అనేక చోట్ల రవాణాకి తీవ్ర అంతరాయం కాల పలు గ్రామాల్లో విద్యుత్తు కూడా అంతరాయం వాటిల్లింది. ముందుగా గ్రామీణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాలు గతంలో గోదావరి ముంపుకు గురైనటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా లోతట్టు ప్రాంతాల నుంచి మైదాన ప్రాంతాలను కూడా తరలిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం గోదావరి అయితే కొంత సాయంత్రం వరకు ఇంకా మరింత పెరిగే అవకాశం ఉందంటూ అధికారులు ముందస్తుగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. అలాగే తాలిపేరు ప్రాజెక్టు వద్ద కూడా పెద్ద ఎత్తున వరద ఫ్లోట్ ఎత్తుతుంది. ఎగువగా ఛత్తీస్గఢ్ నుంచి కూడా భారీగా వరద వస్తున్న నేపథ్యంలో భద్రాచలం వరకు ఈ రోజు సాయంత్రం లేదా రేపు వరకు కూడా 30 అడుగులు చేరే అవకాశం కూడా ఉన్నట్టుగా అంచనా అయితే వేస్తున్నారు అధికారులు. ప్రస్తుతానికైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో ఏవైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారైతే వాళ్ళు వెంటనే మైదాన ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ కావచ్చు ముందస్తు సహాయ చర్యలు కూడా సిద్ధం చేసిన పరిస్థితి కనపడుతుంది. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా వర్షం అయితే ఇంకా కంటిన్యూగా కురుస్తుంది. చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కూడా కురుస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దు, సహాయక చర్యలు చేసేందుకు మేమున్నా, ఏమన్నా గ్రామానికి ఇబ్బంది అయితే వెంటనే సంప్రదించినట్టు అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. రమణ.
Thank you Ravikiran.